హాయ్ అందరికీ. ఈ మధ్య రీసెంట్గా మా ఇంట్లో 7 sanivaralavratamin మొదలుపెట్టామండి. అందులో ఒక వారం ఇది. 7 sanivaralavratamin అంటేనే చాలా పవర్ఫుల్ వ్రతం అండి. మనం ఏదైనా కోరుకుంటే అది నెరవేరాలి అంటే వెంటనే ఈ వ్రతాన్ని నోచుకోవచ్చు. ఈ వ్రతం మొదలుపెట్టిన దగ్గర నుంచి మనం పూర్తయ్యే లోపు మ్యాక్సిమం మన కోరిక ఏదైనా ఉందంటే అది నెరవేరుతుందండి. లేదా 7 శనివారాలు వ్రతం అయిపోయిన తర్వాత నెరవేరుతుంది. మార్నింగ్ ఇలా సుప్రభాత సేవ ఉంటుందండి. మేము కావాలని పెట్టించుకున్నాము. అక్కడ పీటల మీద కూర్చుంది మా అత్తగారు, మా మామగారు. ఇలా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసేసి స్వామిని నిద్రలేపుతున్నట్టుగా అందరూ కలిసి సుప్రభాతం చదువుతారండి.
దివ్యగంధై శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదళీఫల పాయసాని భుక్త్వా సలీలమదకేళి సుఖాః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
స్వామివారికి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత లైట్స్ ఆన్ చేస్తారు. అంతలోకి తెల్లారైపోతుంది. ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకోవాలి, ఆ తర్వాత సుప్రభాత సేవ ఉంటుంది. ఇందుకోసం 7 sanivaralavratamin పుస్తకం ఉంటుందండి. ఆ పుస్తకంలో ఎలా అయితే ఉంటుందో అలాగా చదువుతారు. ఒక గ్రూప్ లాగా ఉంటారండి. వాళ్ళు మనకి ఇంటికి వచ్చి కావాలి అంటే పూజ చేస్తారు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మా అత్తగారు హారతిస్తున్నారు. మా స్వామివారికి వెన్నపూస, తిరుపతిలో కనుక వెన్నపూస ఇస్తారు కాబట్టి అట్లాగా ప్రతి వారం కూడా సుప్రభాతం అయిపోయిన తర్వాత అలా వెన్నపూసతో హారతినిస్తున్నారండి. ప్రతి వారం కూడా 7 అరటి పండ్లు, 7 నల్ల చిమ్మిరి ఉండలు అండ్ 7 ద్రాక్ష పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇది మార్నింగ్ మాత్రమేనండి. ఎందుకు అంటే 7 అంటే వెంకటేశ్వర స్వామి, 7 కొండలు, 7 అనేది ఆయనకి ప్రీతికరమైన సంఖ్య. ఇలా నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలి. పీటల మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు, మళ్ళీ ఇంట్లో వాళ్ళు. ఇంతటితో మార్నింగ్ పూజ అయిపోతుందండి.